TV4 telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా పట్టభద్రుల సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పట్టభద్రుల సంఘం నాయకులు ఓం ప్రకాష్, శ్రీనివాస్, సతీష్ మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిచిన వారు నారాయణఖేడ్ ప్రాంతంపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్న నారాయణఖేడ్ ప్రాంతం అభివృద్ధికి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యే వారు కృషి చేయాలన్నారు. స్థానికంగా ఉన్న నిరుద్యోగం తొలగించే విధంగా కార్యాచరణ రూపొందించాలని కోరారు. ఈ మేరకు త్వరలో పట్టభద్రుల సంఘం కార్యవర్గం ఏర్పాటు చేస్తామన్నారు. నియోజకవర్గం పరిధిలోని పట్టభద్రుల యువకులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గ గ్రాడ్యుయేట్ ఓటర్ల సమావేశం చేసుకున్నాం. కాబట్టి ఓటరు మనకు నారాయణఖేడ్లో దాదాపుగా 3,000, 3,500 ఓటర్లు ఉన్నాయి, గ్రాడ్యుయేట్ ఓటర్లు. గ్రాడ్యుయేట్ల పైన మనకు ఏమన్నా ఇక్కడ ఉన్న పడుతున్నటువంటి నిరుద్యోగ పట్టభద్రులు సమస్యల పైన ఏదన్నా మంచి కోచింగ్ సెంటర్ లేకపోతే ఉపాధి కల్పించాలని ఈ గ్రాడ్యుయేట్ నారాయణఖేడ్ తరపు నుండి మేము నిలబడేటువంటి ఎమ్మెల్సీ క్యాండిడేట్లకు ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మనకు ఇంకా నిరుద్యోగం అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నారాయణఖేడ్ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలని ఎమ్మెల్సీ క్యాండిడేట్లకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ కూడా మన నారాయణఖేడ్ అనేది కర్ణాటక, మహారాష్ట్ర బార్డర్ ఉంది కాబట్టి ఇక్కడ వలసలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ వలసల నివారణకు ఎమ్మెల్సీలు ఎవరైతే గెలుస్తారో వాళ్ళు ఇక్కడ పైన దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు. ఈరోజు పట్టభద్రులంతా కూడా సమావేశమైనందుకు చాలా ఆనందంగా ఉంది. ఏదో తూతు మంత్రంగా వ్యవహరిస్తే పట్టభద్రుల యొక్క క్యాండిడేట్లు చాలా పొరపాటు పడినట్లయితుంది. రాబో తరాలు కూడా సురక్షితంగా ఉండాలంటే ఒక ఉన్నతమైనటువంటి పట్టభద్రుల అందరం కూడా ఎన్నుకుంటాము. కావున ఇక్కడ ఉన్నటువంటి సుదీర్ఘమైనటువంటి ప్రాంతము, రెండు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకునేటటువంటి ప్రాంతము, డిగ్రీ హోల్డర్లంతా కూడా పట్టభద్రులందరూ కూడా నిరుద్యోగులై ఉన్నారు. ప్రత్యేకంగా వారికి సంక్షేమ పథకాలు అందిస్తూ అదేవిధంగా ఉపాధ్యాయ మన ఎడ్యుకేషన్కి సంబంధించింది కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఉపాధి కల్పించాలి. రాబో నోటిఫికేషన్లలో ఎక్కువ మొత్తంలో వేకెన్సీస్లో ఉండే విధంగా పోరాడతారని ఉన్నటువంటి అభ్యర్థులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఏదో రాజకీయ జపం చేసుకుంటూ పోతే అది మంచిది కాదు, నేను హెచ్చరిస్తూ ఉన్నాను. పట్టభద్రుల యొక్క సంక్షేమం గురించి పట్టభద్రుల ఎమ్మెల్సీలు పోరాడాలి తప్ప రాజకీయ నాయకుల యొక్క ప్రోత్సాహాల గురించి పోరాడితే మంచిది కాదు. ఇక్కడ సుదీర్ఘమైనటువంటి ప్రాంతం ఉంది కావున మైగ్రేషన్ ఎక్కువ ఉంటుంది. కావున మైగ్రేషన్ తగ్గించి పట్టభద్రుల యొక్క ఐక్యతకు కృషి చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశం చాలా ఆనందదాయకము. రాబో రోజులలో కూడా మా యొక్క కృషి ఎప్పటికీ ఉంటుంది. ఇది నిరంతర పోరాట పటిమను ప్రదర్శిస్తాం. కావున దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఒకటే, పట్టభద్రుల యొక్క సంక్షేమం గురించి మనం నిరంతరం పోరాడుతూనే ఉంటాం. కావున ఏదైతే ఎమ్మెల్సీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నారాయణఖేడ్ ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనబరుస్తూ ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత వారి అందరిపైన ఉన్నదని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.